Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఇక్కడ కనిపిస్తున్న భారీ సైజు సేద్య పెద్దలు ఇప్పుడే రైతు తీసుకొచ్చిండు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకా బండి కూడా దింపలేదు. వ్యాపారస్తులు అయితే పెద్ద మొత్తంలో రైతు దగ్గరికి వెళ్ళి బేరం ఆడడానికి అయితే చాలామంది వ్యాపారస్తులు ట్రై చేశారు. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. రైతు ఎంత చెప్పిండో, వ్యాపారస్తులు ఎంతవరకు అడిగినరు, ఎంత ఫైనల్ అయిందో మరి వీడియో మొత్తం వరకు చూస్తే కానీ మీకు తెలియదు. సో ఫ్రెండ్స్, మరి what the video.
ఏం చెప్పినావు? లక్ష యాభై.
నీవేనా పెద్ద మనిషి?
ఎవరు?
లక్ష యాభై వేలు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగినారా ఊర్లో గిట్ల ఎవరైనా?
అరే అరే అరే,
ఎంత అడిగినారు? ఒకటి ముప్పై ఆరు అడిగినారు. నువ్వు ఒకటి యాభై మీద నువ్వు ఉన్నావు. సంతకాన్ని వేసుకోద్దామని వేసుకొచ్చినావు. నెంబర్ గిట్లుందా? ఏ పెద్ద మనిషి మీ వాడా? నీ కొడుకేనాడా? అరే అరే, రైతు దిగిన వెంటనే వ్యాపారస్తులు అయితే వెంటబడుతున్నారు.
ఇప్పుడు ఏమైందిరా?
నేను కోసం అంటే అవి ఇప్పుడే దిగినాయి, కింద వాడే.
వీళ్ళు తెలిసిందేనా యూట్యూబ్లో?
నలభై ఐదా? వన్ ఫార్టీ ఫైవ్ ఫైనల్ ఇస్తా అంటున్నాడు. అడిగేటోళ్ళు అయితే లక్ష ముప్పై వేలు అడుగుతుండ్రు.
మళ్ళీ ఇస్తావా?
అమ్మాలనుకున్నావా? మరి అమ్మనికి అన్నమాట చెప్పు. ఈ పది నిమిషాలు తప్పితే మళ్ళీ నీకు నాకు బేరం. మరి ఇప్పుడు అమ్మేది ఎట్లనే?
ఏ కొండపా ముప్పై
అన్నారు ముప్పై అంటే.
ఎంతకైతే ఇస్తావు?
వన్ ఫార్టీ టూకు వన్ ఫార్టీ టూ అంటున్నాడు.
ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు.
వాళ్ళ మేటికి ఇస్తామని చెప్పి మీరు ఇట్లా మీరు పెరుగుతున్నారు. వాళ్ళ మేటికి ఇస్తామని చెప్పి
పద్దెనిమిది కాదు ఇవి.
అయితే అయితే అనుకో, ఇప్పుడు చెప్తున్నా వద్దా? అప్పుడే జాతర వస్తుందని చెప్పరా?
కాదు వయసులో చిన్నది పక్క కాదు, మనం పక్కకు మంగాలు
అది
అంటే అంటే ఒకటి ముప్పై ఐదు అడుగుతుండ్రు.
రెండు తక్కువ నలభై, రెండు తక్కువ నలభై, రెండు తక్కువ నలభై,
ఒకటి ముప్పై ఎనిమిది వన్ థర్టీ ఎయిట్ అడుగుతున్నారు.
రెండు తక్కువ నలభై, రెండు తక్కువ నలభై,
లక్ష ముప్పై ఎనిమిది వేలు అడుగుతుండ్రు అడిగేటోళ్ళు. రైతు అయితే ఒక లక్ష నలభై రెండు వేలు ఇస్తాడు.
రెండు తక్కువ నలభై.
ముప్పైకి లోపల
అడు అక్కడ చూస్తా ఏంటి ఆడుతుంది, అక్కడ చూస్తా అక్కడ ఆడుతుందా? అక్కడ చూస్తే ఆడే ఆడ ఆడ మంచి అంటే ఆడ మంచి
ఎంత చేస్తున్నావు ఎంత చేస్తున్నావు ఒక రాయి ఇంకా పోతే పోతే ఎవడు
ఇరవై వేలకు కొనాలి.
పట్టు తీసుకో అన్న మాట అన్నా ఊరుకో పోయేది కాదు.
ముప్పై వేలు అన్నారు.
ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు. ఆలోచన చేయి, ఆలోచన చేయి.
పానం పోతుంది ఆ రేట్లకు. ఎంత ఎంత పడుతుంది అనుకున్నావు? పని లేదు
కొనే మాట ఇడుసు నాకు కొనేది లేదు పక్కన అవునా?
ఏమంటారు?
ముప్పై ఎనిమిది వేలు కట్టాయి, కట్టే కట్టాయి.
ఐదు కావాలి.
మాట దారిపోయింది.
ఏ ముప్పై ఎనిమిది చెప్పాడు,
ముప్పై ఎనిమిది వేలు.
తక్కువ.
మేమంటే ఏదైనా ఒకటి మాట్లాడు
ముప్పై వేలు ఇస్తావా?
అర్థం కాదు, ఫస్ట్ వాళ్ళు
ముప్పైకి.
పోయిస్తాను. వాడు ఫస్ట్ వారు
ఏనాయనా నీవు ఉల్టా మన పొద్దున ఏమన్నా డ్యూటీ ఏమన్నా ముప్పై యాభై వేలు చెప్పి ముప్పై పైన ఏమన్నా అడగమంటే
అవతల ముప్పై ఎనిమిది వేలు చెప్పేసి నువ్వు ముప్పై వేలు అట్కేసి అంటే ముప్పై ఎనిమిది వేలు చెప్పి చేతిలో పెట్టుకుంటే ఇయ్యప్ప. అది నా- అది ప- మీ వ్యాపారం కాదు అది. మేము దొంగతనం చేసుకోవచ్చుండా ఎట్లా? అది కానే కాదు అది లెక్క. మళ్ళీ ఏం మాట్లాడతావు నువ్వు ఇప్పుడు?
సరే సరే సరే.
అవతల ముప్పై ఎనిమిది వేలు చెప్పిన మనిషి నువ్వు తన మళ్ళీ ముప్పై వేలు ఎక్కిస్తావా? నీ దొంగతనం చేసుకోవచ్చుండా అతని? అది కాదప్ప లెక్క. లెక్క మీద మాట్లాడు నువ్వు. పట్టుకపో, నలభై ఐదు వేలకు పట్టుకపో, నలభై ఐదుకే పట్టుకపో, ఇస్తాడు. నలభై ఐదు వేలకు పట్ట పట్టేస్తాడు, పట్టుకపో. వాళ్ళు అట్లే చెప్తారు తమ్మి, ఊక ఇడవద్దు. మరి ఏమిటి ఇది? అవతల ముప్పై ఎనిమిది వేలు చెప్పి ఇప్పుడు ముప్పై వేలకి వేయమంటే మాట్లాడా? ఏం మాట్లాడతారు బాగా? నలభై ఐదు వేలకు అయితే ఇస్తాం. పదికి పట్టుకోనే.
తమ్ముడు నెంబర్ చెప్పు, నీది నెంబర్ చెప్పు. Nine six zero six four zero six seven four five. ఎవరు? ఉజ్జెల్లి మండల్, మాగనూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటే? నలభై రెండు అంటే ఇంతకుముందు మళ్ళా పెరిగిందే, లక్ష నలభై రెండు అను. ఫైనల్ లక్ష నలభై రెండు వేలు అయితే ఇస్తాడట. అడిగే ఇంతకుముందు అడిగిన వాళ్ళు అయితే లక్ష ముప్పై ఎనిమిది వరకు అడిగినరు. ఎవరికన్నా సేల్ కాకుంటే గిన వ్యాపారం అయితే చాలాసేపు నుంచి నడుస్తుంది. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు రైతుతోన.
ఇది నేను ఫాలో నీకు కురుమూర్తి.
ఎవరు? పనికి ఇట్లా గ్యారంటీ? పని గ్యారంటీ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి నీతోనా? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి? ఆహా, నీతోనే ఎన్నేళ్ళకి వెళ్ళి ఉన్నా అంటే ఆరేడేళ్ళకి వెళ్ళి ఉండే, ఆరేడేళ్ళు ఉంటాయి అంటున్నాగా.
గట్టిగా చెప్పంటాడు ఒక మాట.
ఐదు ఆరేళ్ళకి వెళ్ళి నీతోనే కోడేలప్ప నుంచి ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎద్దులు అయితే రైతు దగ్గర ఐదు ఆరేళ్ళ నుంచి ఉన్నాయంట. మరి ఇప్పుడైతే అమ్ముతున్నాడు. వ్యాపారం అయితే చాలా పోటాపోటీగా నడిచింది. లక్ష ముప్పై ఎనిమిది వేల వరకు అడిగినరు, కొందరు లక్ష ముప్పై వేలు అడుగుతుండ్రు. ఫైనల్ లక్ష నలభై రెండు వేల వరకు అయితే ఇస్తాడట. సేల్ కాకుండా అయినా మరి మాట్లాడుకోవచ్చు. నెంబర్ రైతు చెప్పాడు, అదే నెంబర్కి ఫోన్ చేయొచ్చు మరి.